హాయ్ అండి, welcome to my channel. నేను మీ Nellore Kodall pilla. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. చెప్పాను కదండి లాస్ట్ వీడియోస్లో సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చాలామంది చూస్తున్నారని. అలా చూసేవాళ్ళు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి మహాశివరాత్రి లాగండి ఇది. మేము మహాశివరాత్రి రోజు గండవరం వెళ్తున్నాము. ఈ గండవరం మీకు ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇది వచ్చేసరికి నెల్లూరు నుంచి 28 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. కొడవలూరు మండలం అండి ఇది, గండవరం గ్రామం. ఇక్కడికి మేము లోపలికి వెళ్తున్నాం. అంటే లెఫ్ట్ సైడ్ ఇది రాజుపాలెం హైవేలో నుంచి లెఫ్ట్ సైడ్ కట్ అవుతుందండి. చూసారు కదా, కొడవలూరు మండలం. ఇంకా దాని లోపల గుళ్ళో దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూసారా బొమ్మలు ఎంత బాగా అమ్ముతున్నారో. ఇది పల్లెటూరులో ఉండే వాళ్ళకి చాలా బాగా తెలుస్తుందండి. తిరునాళ్ళకి బయట బొమ్మలు భలే పెట్టుంటారు కదండి. చూసారు కదా, ఇక్కడైతే ఇంక మేము పార్కింగ్ చేసేసుకొని గుళ్ళోకి ఎంటర్ అవుదామని చెప్పేసి పార్కింగ్ చేసుకోవడానికి వెళ్తున్నాము. నేను, మా మావయ్య, మా మరిది, మా అత్తమ్మ వచ్చామండి. మా లక్కీ రిషిని తీసుకెళ్లాలంటే బయటికి మా అత్తమ్మ మా మావయ్య లేనిదే నేను గుడికి అస్సలు తీసుకెళ్ళనండి. ఎందుకంటే వాళ్ళు భలే అసలు బేజారు పుట్టించేస్తారండి. అస్సలు వాళ్ళు మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. సో ఇక్కడైతే మా లక్కీని మా మావయ్య, మా రిషిని మా అత్తమ్మ వీళ్ళిద్దరు తీసుకెళ్తున్నారు. వీళ్ళుంటే నేను చాలా రిలీఫ్గా ఉంటానండి నిజంగా చెప్పాలంటే. మా అత్తమ్మ మా మావయ్య ఉంటే దర్శనానికి వెళ్ళినా కూడా వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు పిల్లల్ని. నేను ఇంకా దర్శనం చేసుకొని అర్చన చేయించుకొని వస్తాను. ఇక్కడ నేను వీడియో తీయలేదండి గర్భగుడిలోకి వెళ్ళేది, అక్కడ ఫోన్ అలో లేదు, అందుకని మీకు చూపించలేకపోయాను నేను. అదీకాక పిల్లలు భలే అల్లరి చేస్తున్నారండి, అసలు అసలు ఏడ్చేస్తున్నారు. భయంకరమైన చెమటండి, ఉబ్బపోసేస్తుంది అసలు. ఎండలే భయంకరంగా ఎక్కువైపోయాయి. అందుకని చెప్పేసి ఇంకా మేము దర్శనం చేసుకున్నాం. అక్కడే పక్కనే గంగమ్మ గుడి ఉందండి, ఆ స్వామివారి దగ్గర ఉదయకాళేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. పక్కనే గంగా సమేత ఉమామహేశ్వర స్వామి. ఇక్కడ ఆ గంగమ్మను కూడా దర్శించుకొని అర్చన చేయించుకొని ఇంకా బయటకు వచ్చేసాం మేము. మా దర్శనం అయితే త్వరగా అయిపోయిందండి. VIP break దర్శనానికి వెళ్ళామండి మేము. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వచ్చేసాము. చూసారు కదా, ఇంక ఇక్కడైతే మా పాప మూడో డ్రెస్ అండి ఇది. డ్రెస్సులు తనకి కంఫర్ట్గా ఉండాలండి, బాగా గాలి ఆడుతూ ఉండాలి. పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకుంటే తనకి ఇష్టము. ఎంత మంచి డ్రెస్ వేసి బాగా చూడాలి. లాస్ట్ వీడియోస్ చెప్పాను కదండి, మంచిగా ఆడపిల్లలా చూడాలంటే అస్సలు ఉండదండి, మగపిల్లలాగా ఉండాలంటది. చూసారు కదా, ఇంక ఇక్కడైతే మేము బాగా చెమటకి ఆ ఎండకి ఇంకా దాహం వేసేసింది. సో అందుకని ఒక దగ్గర ఆపుకొని కూల్ డ్రింక్స్ తీసుకున్నాం. మా అత్తమ్మ కోక్ అని చెప్తుంది. చూసారు కదా, మేము కూడా ఒక కోకు, నేను పాప ఒకటి తాగాము. నార్మల్గా ఈ కూల్ డ్రింక్స్ తాగడం మా మామయ్యకి అస్సలు ఇష్టం ఉండదండి. కూల్ డ్రింక్స్ తాగినా జంక్ ఫుడ్స్ తిన్నా ఎప్పుడు తిడుతుంటారు మామయ్య, తాగొద్దని చెప్పి. మామయ్య అస్సలు తాగరండి అసలు. ఇంకా ఇంకా దాహంగా ఉంది మామయ్య అంటే ఇంక తీసుకొచ్చారు.
చూసారు కదా, ఇంకా అక్కడ తాగేసి మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నామండి. ఇంకా దారిలో మా అత్తమ్మ ఇంటికి వెళ్ళి ఏం వంట చేసుకుంటాము, ఇక్కడ తినేసి వెళ్దామని చెప్పారు. సో అందుకని ఇంకా మావయ్య సరే ఇక్కడ మనకు హైవేలో ఒక డాబా ఉంది, చాలా బాగుంటుంది, ఫ్యామిలీ రెస్టారెంటేను, డాబా కాదండి రెస్టారెంటు, ఆర్కే ఫ్యామిలీ రెస్టారెంట్ అని, చాలా బాగుంటుందంట ఫుడ్. మావయ్య ఎప్పుడైనా అప్పుడప్పుడు వస్తుంటారంట ఇక్కడికి ఫుడ్ తినడానికి, చాలా బాగుంటుందమ్మా మీల్స్, చాలా చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్, ఇక్కడ తినేసి వెళ్దాం, పిల్లలు కూడా ఉన్నారు కదా, రైస్ కూడా కొద్దిగా బాగా కుక్ అయ్యి ఉంటుంది, తినొచ్చు అని చెప్పారు. చూసారు కదా మీరే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, అసలు చాలా బాగుందండి ఫుడ్ అయితేను. ఇంకా అత్తమ్మ మా మరిది వెయిట్ చేస్తున్నారు, నాకు మా మావయ్యకి ఫస్ట్ తీసుకొచ్చేసారండి, మేము తినేసాము. మా రిషి అయితే అసలు గులాబ్ జామ్ అస్సలు తినడు, ఫస్ట్ టైం తిన్నాడండి ఇక్కడ, మీరే అర్థం చేసుకోండి, చాలా బాగుందండి గులాబ్ జాము. అంటే మా బాబు కొంచెం తినంగా నేను కొద్దిగా తిన్నాను అనమాట. అంటే మా అత్తమ్మ అది గులాబ్ జామ్ నాకు సాక్రిఫైస్ చేసింది, నేను తిన్నాను. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి మేము వెంటనే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంకా ఈవినింగ్ ప్రదోష టైంలో నేను స్వామివారికి పూజ చేసుకుందామని చెప్పేసి నేను మార్నింగ్ ఇంకా ఈవినింగ్ అంతా ఇల్లంతా శుభ్రపరచుకొని స్వామివారికి ప్రసాదాలు, ఇంకా స్వామివారికి శివలింగము అవన్నీ నేను చేసుకున్నానండి. ఇంకా స్వామివారిని శివలింగ అన్నంతో చేద్దామని చెప్పేసి అన్నం వండాను. స్వామివారు సపరేట్గా అన్నం వండుకొని, మనం అంటే ఎంగిల్ చేసిన దబర్లో వాటిలో వండకూడదండి. ఇంకా నేను ఇత్తడి గిన్నెలు నా దగ్గర ఉన్నాయి, స్వామివారికి వాటిలో అన్నం వండేసి ఇంకా నేను కొద్దిగా చల్లార్చాలి, వేడి వేడి అన్నం అస్సలు పెట్టకూడదు, కొద్దిగా చల్లార్చి మెత్తగా చేసేసి నేను స్వామివారిని శివలింగం చేసుకున్నాను. ఆ తర్వాత పుట్టమన్ను అండి, నేను ఆల్రెడీ తెప్పించి పెట్టుకుంటానండి, పుట్టమన్ను నా దగ్గర ఎప్పుడు ఉంటుంది, మావయ్య ఒకసారి తెచ్చిస్తారు, ఇంకా అది అలాగే పెట్టుకో ఉంటాను నేను అవసరమైనప్పుడల్లా. అంటే కార్తీక మాసంలో నేను తెప్పించుకున్నాను, కార్తీక మాసంలో కంపల్సరీ నేను కూడా శివలింగం చేసుకుంటాను, నారికేల దీపం కంపల్సరీ పెడతానండి. చూసారు కదా ఇక్కడ శివలింగము పుట్టమన్నుతో చేసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసరికి నారికేల దీపానికి రెడీ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఒక ఇత్తడి తట్ట తీసుకొని ప్లేటు, అందులో మనం కొద్దిగా పసుపు కుంకుమ విభూది వేసుకొని బియ్యం వేసి నారికేల దీపం పెట్టుకోవాలండి. చూసారు కదా, స్వామివారి నామం పెట్టుకోవాలి. కొంతమంది విభూది ఓన్లీ గంధం పెట్టుకుంటారు, కుంకుమ కూడా కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరండి. నేనైతే కుంకుమ పెట్టుకుంటానండి. అంటే కొంతమంది కమెంట్లో పెడతారేమో కుంకుమ పెట్టకూడదు కదా అని, నేనైతే కుంకుమ పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటే నాకు కొంచెం కలగా స్వామివారికి పెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అలా పెట్టుకుంటాను. చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి నేను ఇంకా స్వామివారి చిత్రపటం పెట్టేసి పూలు అలంకరించేసాను. అలాగే శివలింగాలకు కూడా ఫ్లవర్స్ పెట్టుకుంటున్నానండి. ఇంకా నా దగ్గర బిల్వపత్రాలు ముందు రోజే తెచ్చుకున్నానండి నేను. ఇవి మాత్రం మా పక్కింట్లో అక్క వాళ్ళకి చెట్టు ఉందండి, తనను అడిగేసి ముందు రోజు ఈవినింగే తీసి పెట్టుకున్నాను నేను. వాటర్లో బాగా కడిగేసి పసుపు నీళ్ళలో ముంచేసి నేను స్టోర్ చేసి పెట్టుకున్నానండి.
ఏ ఫ్లవర్స్ కానీ ఏం పెట్టినా కానీ స్వామివారికి నెక్స్ట్ డే ఉదయాన్నే సూర్యోదయంకి ముందే తీసేస్తారండి. కానీ ఒక్క బిల్వ పత్రం మాత్రం మనం ఎన్ని డేస్ అయినా అది వాడిపోకుండా ఎన్ని డేస్ అయినా పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ కడిగి మళ్ళీ స్వామివారికి పెట్టుకోవచ్చండి. కానీ ఆ బిల్వ పత్రానికి అంత ప్రత్యేకత ఉంది. స్వామివారు అంటే నాకు గుళ్ళో పూజారి చెప్పారు, ఏదైనా మనం మళ్ళీ మళ్ళీ పెట్టలేము, ఒక బిల్వ పత్రం మాత్రం కంపల్సరీ మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు అంటండి. అంటే వాడిపోకూడదు, అలాగే ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మనం పూజ చేసుకుంటాము, మార్నింగ్ వేసరికి అవి ఫ్రెష్గానే ఉంటాయి. అవి మళ్ళీ నీట్గా వాష్ చేసుకొని పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకొని మళ్ళీ స్వామివారికి పెట్టుకోవచ్చు అంటండి. అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. లోకంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తప్ప నాకు తెలిసినంత వరకు ఇంకెవరూ లేరండి, వీళ్ళేను. అసలు లోకాన్ని అసలు చెప్పాలంటే ఈ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. మనము శ్మశానంకి వెళ్ళాక ఎవరుంటారండి మనకు తోడుగా? ఎన్నో కోట్లు సంపాదిస్తాము, ఎన్నో చేస్తాం, మన వెంట ఎవరిని తీసుకెళ్తాం? ఏమీ తీసుకెళ్ళలేము. అక్కడ ఒక శివయ్యని మాత్రమే చూడగలం. ఆ శివయ్య మన కోసం అక్కడ వెయిట్ చేసి ఉంటాడండి. చూసారు కదా, పార్వతీదేవితో అంటారు, మనం ఎన్నో ఉన్నాయి కదా శివ, నువ్వు ఎందుకు ఎప్పుడు ఇక్కడ ఉంటావంటే, ఆ కట్టెల పొయ్యి మీద కాలే ఆ శవము నాకెవరున్నారు అంటూ వస్తుంటాడు. అప్పుడు శివ అని అన్నప్పుడు ఎవరొకరు ఉండ, అమ్మ నాన్న అంటే వాళ్ళు ఎవరు రారు కదా, ఒక శివ అంటే నేనే ఉండాలి. సో అందుకని నేను ఇక్కడే ఉండాలి, నేను శ్మశానంలోనే ఉండి నా భక్తులను నేను చూసుకుంటాను అని చెప్పేసి స్వామివారు అంటారంట. అంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నానండి, ఇది కరెక్టో రాంగో మీకైతే తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. నా పూజ ఏదైనా మీకు లోపం అనిపించి నేను తప్పుగా ఏదైనా చేసుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అంటే ఎలా చేసుకోవాలి, ఏంటి ఇలా రాంగ్ చేశారని చెప్పారంటే నేను కంపల్సరీ సరిదిద్దుకుంటానండి. చూసారు కదా, ఇక్కడ స్వామివారికి ఇంకా నా మొక్కులన్నీ మొక్కేశానండి. స్వామివారికి ఏం మొక్కుతాం, ఇంకా మన ఇంట్లో వాళ్ళంతా బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం కదా. అలాగే టెంకాయ కొట్టి సాంబ్రాణి ధూపం వేసేసానండి. ఇంక ఈ శివలింగాలకి అభిషేకం, స్వామివారి అభిషేక ప్రియురు కదండి. కానీ మనం అభిషేకం చేయాలంటే నార్మల్ శివలింగం నా దగ్గర లేదండి. నేను నార్మల్గా శివలింగం ఏమి ఇంట్లో పెట్టుకోలేదు, ఇలాగా విశేషమైన రోజుల్లో శివలింగం చేసుకుంటాను. అందుకని ఇంకా నేను ఇక్కడ గంధం, విభూది, పాలు, పసుపు, కుంకుమ అన్ని నీళ్లు కలిపేసి మామూలుగా బిల్వపత్రంతోనే అభిషేకం చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇంకా అభిషేకం చేసేసుకొని స్వామివారికి హారతిస్తున్నాను ఇక్కడ. చూసారు కదా, అంటే నార్మల్గా మీరైనా కూడా మనం అభిషేకం చేయకుండా ఉండకూడదు, ఇలాగ చల్లినా కూడా అభిషేకం చేసినంత ఫలితం ఉంటుందండి. చూసారు కదా, ఇదైతే నా పూజ లాగండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మళ్ళీ రేపటి వీడియోలో మీ ముందుకు వస్తాను. చూసారు కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. చూసారు కదా నా శివయ్య ఎలా ఉన్నాడో, మీరు కూడా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.